సిద్ధార్థ హాస్పిటల్లో శవానికి ట్రీట్మెంట్ చేసిన సిద్ధార్థ హాస్పిటల్లో తనిఖీలు చేసిన రంగారెడ్డి జిల్లా డిఎంహెచ్ఓ డాక్టర్ వెంకటేశ్వరరావు, ఇతర ప్రభుత్వ అధికారుల బృందం. డాక్టర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ చనిపోయిన అమ్మాయి నెల క్రితం సిద్ధార్థ న్యూరో హాస్పిటల్లో అడ్మిట్ అయింది. అప్పటి నుండి ట్రీట్మెంట్ చేశారు. నిమ్స్ కు వెళ్లిన సందర్భంలో చనిపోయిందని అక్కడ డాక్టర్లు చెప్పడంతో తిరిగి సిద్ధార్థ హాస్పిటల్ కు తీసుకుని వచ్చారు. ఎటువంటి చికిత్స నిర్వహించారు, ఏ ఏ మందులు వాడారనేది క్లియర్ గా రిపోర్ట్ తెలుసుకుంటున్నాం. వెంటనే ఆపరేషన్ థియేటర్స్ క్లోజ్ చేస్తున్నాం. హాస్పిటల్ సీజ్ అనేది డీటెయిల్ గా రిపోర్ట్ వచ్చాక నిర్ణయం తీసుకుంటాం. జరిగిన నష్టానికి చర్యలు తప్పకుండా తీసుకుంటాము. హాస్పిటల్లో పేషెంట్ చికిత్స పట్ల ఏమన్నా నిర్లక్ష్యం జరిగిందనే విషయంపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని, ఫిట్స్ వచ్చి రెండు వందల నలభై బై నూట పది బీపీ సీరియస్ కండిషన్స్ లో పేషెంట్ వచ్చిందని అన్ని క్లియర్ గా విచారణ చేస్తున్నాం. పేషెంట్ తరపు వారు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదుపై పోలీసులు విచారణ జరిపి నిజానిజాలను వెల్లడించాలి. ఇప్పటికే కేసు ఫైల్ అయింది. బాధితులకు మేము కాంటాక్ట్ చేయం, వాళ్ళు చేయాలి. హాస్పిటల్ రిజిస్ట్రేషన్ కు సంబంధించిన అన్ని పత్రాలు ఉన్నాయి. హాస్పిటల్ భవనానికి ఫైర్ సేఫ్టీ కూడా ఉంది. తదుపరి చర్యలు రిపోర్ట్ వచ్చాక వెల్లడిస్తామని తెలిపారు.
లిఫ్ట్ నొక్కు, లిఫ్ట్ లిఫ్ట్ రెడీ పెట్టు.
ఆగండి ఆగండి సార్, ఆగండి ఆగండి.